డిసెంబర్ 25న కాయిన్స్ అనేవి ట్రస్ట్ వాలెట్లో పంపిస్తానని చెప్పి కిలపర్తి వెంకట్రావు సార్ గారు అన్నారు. ట్రస్ట్ వాలెట్లో కేబీసీ కాయిన్ అనేది క్రియేట్ చేసుకోవడానికి కామెంట్ రూపంలో నన్ను అడిగినప్పుడు నేను ఒక అడ్రస్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఆ యొక్క అడ్రస్ని మీరు కాపీ అనేది అవ్వట్లేదు అని చెప్పి రిటర్న్ మెసేజ్ అనేది పెడుతున్నారు. కాపీ అనేది అవ్వకపోతే తప్పకుండా ఒక పేపర్పై రాసుకొని దానిని మీరు ట్రస్ట్ వాలెట్ యొక్క కాయిన్ని క్రియేట్ చేసేటప్పుడు ఆ యొక్క అడ్రస్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ట్రస్ట్ వాలెట్ అనేది ఏ విధంగా క్రియేట్ చేయాలో నేను వీడియో అనేది చేశాను. దానికి చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. కేబీసీ కాయిన్ అడ్రస్ అనేది కొంతమంది కాపీ చేయలేకపోతున్నారు, అందుకని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది ఇచ్చాను ఫ్రెండ్స్. ఎవరైనా అడగాలంటే ఇన్స్టాగ్రామ్ ఐడిలో అడగండి, నేను అక్కడ కూడా పేస్ట్ చేస్తాను. ఈ వీడియోలు ప్రజల యొక్క అవగాహన మేరకు చేయడం జరిగింది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది ఖచ్చితంగా ప్రెస్ చేయండి.